నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
మిరప రైతుకు నిద్ర కరవే. మార్కెట్లో మిరప ధర పెరుగుతుండగా రైతులకు మాత్రం దిగుబడులు దక్కేలా లేవు. వైరస్, నల్లి, నల్లతామ్ర పురుగు నలిపేస్తున్నాయి. అనంతపురం జిల్లాలో ఎండు తెగులుతో ఎండిపోతున్నాయి. ఎకరాల కొద్దీ విస్తీర్ణంలో పంట పీకేస్తున్నారు. పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లో నల్లి వైరస్ తీవ్ర సమస్యగా ఉంది. వాటిని నియంత్రించేందుకు విడతకు 4000 వరకు ఖర్చు చేస్తూ 2 రోజులకోసారి పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు. అయినా ఫలితం కనిపించడం లేదు. మళ్లీ ఈ ఏడాది నష్టాలే అనే నిరాశ రైతుల్ని వెన్నారుతోంది. సాగు చేయలేక కాడిపడేసి ఒకే ఏడాది భారీ వర్షాలు, మరో ఏడాది నల్లి, ఇంకో ఏడాది వైరస్, గతేడాది ధరల పతనం వెరసి రైతుకు లక్షల్లో అప్పులే మిగిలాయి. దీంతో సాగు తగ్గుతోంది. గతేడాది క్వింటాలుకు 8,000 నుంచి 10,000 లోపే దక్కడంతో నష్టాలు నషాళానికంటాయి. వరుసగా దెబ్బలు తగులుతుండటంతో ఈ ఏడాది మిరప వేయడానికి కూడా సాహసించలేదు. ఎకరాకు 35,000 నుంచి 40,000 ఉండే కౌలు కాస్త 15,000 నుంచి 20,000కు తగ్గిపోయింది. అధిక శాతం రైతులు కౌలు చేయడం మానుకున్నారు. ఈ ఏడాది ఖరీఫ్లో 2.67 లక్షల ఎకరాల్లో మిరప వేశారు. 2024 ఖరీఫ్తో పోలిస్తే 1 లక్ష ఎకరాలు తగ్గింది. 2023 ఖరీఫ్తో పోలిస్తే 2.40 లక్షల ఎకరాలు తక్కువ. ఈ ఏడాది మిరప అధికంగా సాగు చేసిన జిల్లాలు: పల్నాడు 1,10,000 ఎకరాలు, కర్నూలు 43,000 ఎకరాలు, ప్రకాశం 42,000 ఎకరాలు, అనంతపురం 23,000 ఎకరాలు, ఎన్టీఆర్ 22,000 ఎకరాలు. పుంజుకున్న ధరలతో ఆగస్ట్, సెప్టెంబరు నెలల్లో ధరలు కాస్త పుంజుకోవడంతో రైతుల్లో ఆశ మొదలైంది. క్వింటాల్ సగటున 15,000కు చేరింది. ధరలు కలిసొస్తే అప్పుల నుంచి బయటపడతామని భావించారు. గతంలో 4 ఎకరాలు మిరప వేసిన రైతులు ఈ ఏడాది 2 ఎకరాలు వేశారు. కౌలు, విత్తనాలు, పెట్టుబడి కలిపితే ఎకరాకు సుమారు లక్ష వరకు పెట్టుబడి అయింది. వర్షాలు, తెగుళ్లు, పురుగుమందులు. అక్టోబర్లో భారీ వర్షాలు కురిశాయి. దీంతో మొక్క దశలోని మిరప దెబ్బతింది. నవంబర్లో కురిసిన కుండపోత వర్షాలతో తెగుళ్లు ప్రబలాయి. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలంలో ఎండు తెగులు ఆశించి మొక్కలు ఎండుముఖం పట్టాయి. వాటిని తొలగించి ప్రత్యామ్నాయ పంటల సాగుకు ఉపక్రమిస్తున్నారు. భారీ వర్షాలతో గుంటూరు, పల్నాడు జిల్లాల్లో మిరప మొక్కలు ఎదగలేదు. కొన్ని చోట్ల కోలుకున్నా ఇప్పటికీ అడుగు ఎత్తులోనే ఉన్నాయి. రెట్టింపు స్థాయిలో ఎరువులు వేసి పురుగుమందులు చెల్లారు. పైరు ఏపుగా ఎదిగే సమయంలో వైరస్ తెగులు ఆశించింది. నల్లి తీవ్రత కూడా అధికమైంది. సత్తెనపల్లి, గురజాల, తాడికొండ, మాచర్ల, పెదకూరపాడు నియోజకవర్గాల్లో నష్టాల తీవ్రత ఎక్కువగా ఉంది.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు తదితర ప్రాంతాల్లోనూ తెగుళ్లు సోకాయి. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల, పెనుగంచిప్రోలు ప్రాంతాల్లోనూ మిరపలో కొద్ది రోజుల నుంచి నల్లి ప్రభావం మొదలైంది. ఆకులు ముడుచుకుపోతున్నాయి. విపరీతంగా పురుగుమందుల వాడకం. వైరస్ తెగులుతో పాటు నల్లిని కట్టడి చేసేందుకు రైతులు పురుగుమందుల్ని విపరీతంగా వాడుతున్నారు. ఒక్కో విడత పిచికారీకే ఎకరానికి 3,000 నుంచి 4,000 వరకు అవుతోంది. తెగులు తీవ్రత లేని మిరప తోటల్లో కూడా ముందు జాగ్రత్తగా పురుగుమందులు చల్లుతున్నారు. దీంతో పెట్టుబడులు పెరుగుతున్నాయి. వ్యవసాయ శాఖ అధికారులు మిరప తోటల్ని పరిశీలించి నివారణ మార్గాలు చూపాలని రైతులు కోరుతున్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.